ఆదికాండం 22:8,
అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను.
14వ వచనం కూడా.
అబ్రహాము ఆ చోటికి యెహోవా యీరే అని పేరు పెట్టెను.
దేవునికి స్తోత్రము. ప్రియమైన వాళ్ళారా, యెహోవా యీరే అన్న మాటకు కింద పుట్లైన్లో కూడా రాయబడి ఉంది. ఏమనుందంటే యెహోవా చూచుకొనును అని రాయబడి ఉంది. అవునా? యెహోవా యీరే అన్న మాట చాలా గొప్ప మాట అండి. అది చాలా అద్భుతమైన పదం అది. ఎందుకనంటే ఆ పదము ఏర్పరచబడిందంటే, ఆ పదము స్థిరపరచబడిందంటే దానికి కారకులు దేవాతి దేవుడు అవి ఉండొచ్చు, కానీ ఈ భూమి మీద మాత్రం ఆ ధన్యత, ఆ భాగ్యము అబ్రహాము దక్కింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే యెహోవా యీరే అన్న మాటకు అర్థం ఏంటండి? యెహోవా చూచుకును అని అర్థం. ఏంటిది? యెహోవా చూసుకుంటాడంట. అంటే అబ్రహాముని దేవుడు కుమారుని బలిమ్మని తీసుకొస్తాడు. అయితే ఈ కుమారుడు అడుగుతాడు, నాన్న బలి ఇవ్వడానికి ఇప్పుడు మన దగ్గర గొర్రె పిల్ల ఏది, కట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మన దగ్గర గొర్రె పిల్ల ఏదని అడిగితే ఆయన హృదయంలోనూ ఆయన ఆలోచన ఆ కుమారుడితో ఏం చెప్తున్నాడంటే యెహోవా చూచుకుని. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాములో ఇందులోను మనం గమనించవలసిన విషయం ఏముంది? విశ్వాసం, నమ్మకం. ఎందుకంటే బహు నమ్మకం. మా నమ్మకంలో ఇది ఎటువంటి నమ్మకం? బహు నమ్మకం. అయితే ప్రియమైన వాళ్ళారా, అబ్రహాములోను ఇంకొకటి ఏంటంటే తనలో తాను లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మానవుడుగా, నరుడుగా తన ఆలోచన, తన ఉద్దేశము, తన యొక్క ప్రేరేపణ ఏమీ అబ్రహాంలో లేదు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. విశ్వాసం చూసాం అబ్రహాంలోను, ఆ రెండు నమ్మకం చూసాం, అవునా? మూడోదేంటి? ఆయన అన్న మాట లేనే, నేను అన్న మాట లేనే, నాకు అన్న మాట లేనే, నాది అన్న మాట లేనే లేదు అబ్రహాంలో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ, అబ్రహాము తానుకు తానుగా ఆలోచించటం ఏమీ లేదు. అక్కడ ఆ మాటను బట్టి అదే అర్థం. ఆయన ఏమైపోతాడన్న విషయం కూడా అబ్రహాము ఊహించట్లేదు, గమనించట్లేదు, ఆలోచించట్లేదు. తాను తనగా ఎలా నిలబడాలనేది కూడా అబ్రహాము అక్కడ ఆలోచించట్లేదు. ఈ విషయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము తాముకు తానుగా ఏమీ ఆలోచన అయితే అక్కడ లేదు. అతని ఆలోచన అంతా కూడా అతను ఒట్టిగా ఉన్నాడు. తన హృదయం అంతా ఉందా? ఖాళీగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. తన హృదయం ఆలోచన అంతా ఎలాగుందట? ఖాళీగా ఉంది. తనకంటూ సొంత ఆలోచన లేదు, సొంత ఉద్దేశం లేదు, సొంత ప్రయత్నం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహామును మనం చూడవలసిన విషయం ఏంటండి? సొంత ఆలోచన అయితే అబ్రహాం ఏమీ చేయలేదు. తండ్రి ఇంటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్న మొదలుకొని అబ్రహాము తన మనసు ఏమైపోయిందంట?
మన ఆలోచన అంటూ మన విధానం అంటూ ఏమీ లేదు. అది మారు మనసు పొందిన అబ్రహాములోను మనం చూడొచ్చు. దేవునికి స్తోత్రం చెప్పండి. తన కుమారుడు కూడా ఆశ్చర్యపోతున్నాడు, ఇప్పుడే అడవిలో తీసుకొస్తో అరణ్యంలో తీసుకొస్తే మన పరిస్థితి ఏంటని. అయినప్పటికీ కూడా అబ్రహాము తన ఆలోచన కూడా ఆలోచించకుండా ఎక్కడ డౌట్ కూడా లేకుండా ముందుగానే యెహోవా చూచుకొనును. యెహోవా ఈరే అంటే యెహోవా ఏం చేస్తే దానికి సిద్ధము. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మనల్ని రూపము నిర్మించిన వాడు, మనల్ని నరులుగా నిర్మించిన దేవుడు. నారు పోసిన వాడు నీరు పోయడా అన్న మాట ఉంటుంది, అవునా కదా? నారు పోసిన వాడు నీరు పోయడా, మనల్ని సృజించిన వాడు నడిపించడా. అదే ఆ విశ్వాసమే, ఆ నమ్మకమే మనలో ఎటువంటి ఆలోచన పుట్టించకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకి విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, కానీ మన ఆలోచన ఉంటుంది. మనకి విశ్వాసం ఉంటుంది దేవుని మీద, అవునా? మారు మనసు పొందిన తర్వాత మనకి ఏముంటుందండి? విశ్వాసం ఉంటుంది దేవుని మీద. మారు మనసు పొందిన తర్వాత దేవుని మీద నమ్మకం ఉంటుంది మనకి, అవునా? కానీ మనకి ఇంకోటి ఏముంటుంది మనకి? మన ఆలోచనలు ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. మన సొంత ఆలోచనలు ఉంటాయి. మనలోనూ నమ్మకం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. కానీ ఇంకోటి ఉంటుంది మనలో దాగి ఎక్కడో మూలన ఏముంటుంది? అది మన ఆలోచన ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. మన ఆలోచన మనల్ని క్రమ పద్ధతిలో నడిపించలేదండి ప్రియమైన వారు. మన ఆలోచనే మనల్ని పడగొట్టేస్తుంది, మన విధానమే మనల్ని పడగొట్టేది. మనము, నేను, నాకు మట్టికి నేను ఆలోచించుకోవాలి, నాకు మట్టికి నేను ఉద్దేశించుకోవాలి, నాకంటూ ఒక నిర్ణయం ఉండాలి అని ఎప్పుడైతే క్రైస్తవుడిగా మనం ఆలోచిస్తామో దేవుడు అందులో ప్రవేశించడు ప్రియమైన వాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు పరిపూర్ణంగా ప్రవేశించాలంటే, దేవుడు పరిపూర్ణంగా నిన్ను వర్ధిల్లింప చేయాలంటే, దేవుడు పరిపూర్ణంగా నిన్ను నడిపించాలంటే మన ఆలోచన అసలు మనలో ఉండడానికి వీల్లేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి.
నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు. సారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము.
దేవునికి స్తోత్రము. ఈయన దుఃఖించినా కూడా కుదరదు అంటున్నాడు దేవుడు. ఏంటట? దుఃఖము ఎవరిదే? మన సొంతం. దుఃఖం ఎక్కడి నుంచి పుడుతుందండి? మనలోంచి పుడుతుంది, అవునా కదా? అది మన సొంతం. అది కూడా దుఃఖించొద్దు అంటున్నాడు దేవుడు. శారా ఏం చెప్తే అది చెయ్యాలి అంటే అబ్రహాం నిర్ణయం ఉందండి ఇందులోనే అంటున్నాను. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. నువ్వు దుఃఖించొద్దు, దుఃఖింతాను కూడా నీకు అవకాశం లేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకు దుఃఖించే అవకాశం కూడా లేదంట. అసలు మన సొంతంగా ఏది ఆలోచించే అవకాశము లేదంట. దేవుడే నిర్ణయిస్తాడంట. అంచేత శారాతో పలికిన మాట నువ్వు గ్రహించలేకపోయావేమో అబ్రాహాము, మాటకు నువ్వు లోబడి. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాం అక్కడ దుఃఖించడంటే అర్థం ఏంటి చెప్పండి? అంటే ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడని అర్థం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక దుఃఖం వచ్చిందంటే ఒక ఆలోచన పుడుతుంది రాదా? దుఃఖం వచ్చిందంటే ఆలోచన పుడుతుందా లేదండి? బాధ వచ్చిందంటే ఆలోచన పుడుతుందా లేదొచ్చండి? వేదన వచ్చిందంటే ఏమొస్తుందండి? ఒక ఆలోచన పుడుతుంది.
ఆ ఆలోచన నీలో పుట్టడం దేవునికి ఇష్టం లేదు. ఆ ఆలోచన నీలో రావడం దేవునికి ఇష్టం లేదు. నీ ఆలోచన ప్రకారం నువ్వు వెళ్తే నష్టపోతావు. నీ ఆలోచన ప్రకారంగా నువ్వు వెళ్తే పడిపోతావు. నీ ఆలోచన ప్రకారంగా నువ్వు జీవించినంత కాలము నువ్వు దేవునిలోనూ ఆనందము పొందుకోలేవు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దేవునిలో ఉన్న ఆ శ్రేష్టమైన ఆ ఫలాలు మనం పొందుకోవాలంటే మన ఆలోచనలు ఏమీ ఉండడానికి వీలేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రాహాము అన్ని విషయాల్లోనూ ఎందుకు ఆశీర్వదింపబడాలి? అబ్రాహాము అన్ని విషయాల్లోనూ ఎందుకు ఫలించాలి? అబ్రాహాము అన్ని విషయాల్లోనూ ఎందుకు వర్ధిల్లాలి? ఎందుకు అన్ని విషయాల్లోనూ అబ్రాహాము వర్ధిల్లాడు? ప్రియమైన వాళ్ళ, అబ్రాహాము సొంత నిర్ణయం లేదు అక్కడ. దేవునికి స్తోత్రం చెప్పండి. తను కనుక్కున్న ఇస్మాయేల్ మీద అబ్రాహాముకు సొంత నిర్ణయం లేదు. ఆ ఇస్మాయేల్ని ఎలాగ పెంచాలో అబ్రాహాముకు సొంత నిర్ణయం లేదు. ఎక్కడ విడిచిపెట్టి రమ్మంటే అక్కడ ఆయన తీసుకెళ్లి అరణ్యంలో విడిచిపెట్టి వచ్చాడు. ఆయన ఆలోచన ఏది కూడా లేకుండా జీవించటానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన మనసు ఏదో జరిగిపోతుందన్న ఆలోచన ఎక్కువైపోతూ ఉంటుంది. మన సొంత నిర్ణయాలతో ఎవరో మనల్ని మోసం చేసేస్తారేమో అని, లేదా ఎక్కడో మనం పడిపోతాం, ముందుగానే ఏదో పెద్ద జాగ్రత్త ఉన్నట్టు. నాకు మారు మనసు పొందక ముందు ఉన్న జీవితంను, మారు మనసు పొందిన తర్వాత ఉన్న జీవితానికి నాకు హెచ్చుతగ్గులు తెలుసు. అంచేత నేను మారు మనసు పొందిన తర్వాత నా ఆలోచన అయితే ఏమీ ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, మా కుమారుడు యొక్క వివాహానికి వాళ్ళు వచ్చి మనకి ఏం చెప్పారంటే, 25వ తారీఖు తర్వాత మీ ఇష్టం అండి, 25వ తారీఖులో కొన్ని మాకు పనులు ఉన్నాయి, కొన్ని ఆ పనులన్నీ చూసుకుంటాం, అంచేత 25 దాటిన తర్వాత పెట్టుకోండి అన్నారు. మేము ఏం చేశానంటే నాకు నేనుగా ఏం ఆలోచించకుండా ఆదివారము చర్చ ఉంటుంది, సోమవారం అలాగా సెలవు, మంగళవారం పెట్టేసుకుందాం అని 28ని అనేసి ఫోన్ చేశాను వాళ్ళకి. దేవునికి స్తోత్రం చెప్పండి. వాళ్ళతో ఏం చెప్పాను, కాదు లేదు అనుకుండగా రేపు మాపు అనకుండగా మళ్ళీ దీని డేట్ మార్చొద్దని చెప్పేసి ఏదో పెద్దది ఏదో పెద్ద ముహూర్తం లాగా, ఏంటిది అదేదో శుభముహూర్తం, మళ్ళీ 3 నెలల తర్వాత కానీ రాదో అన్న ముహూర్తం లాగా 28 అని చెప్పేసాం. 28 చెప్పి వాళ్ళు ఓకే చేశారు. తీరా చూస్తే మేము నేను పెళ్లి కార్డు కోసం మేము వెళ్తే ఆయన అన్నాడు, ఈ పెళ్ళిళ్ళు ఎక్కడ ఉన్నాయండి బాబు, గొప్ప సాక్ష్యం అండి మీ సంఘానికి మీకు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే నా ఆలోచన ఉందంటారు ఇందులో, దేవుని ఆలోచన ఉందంటారు చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. నా ఆలోచనతో నేను ఎప్పుడు ఏం చేయలేదు. సాక్షి కూడా నా ఆలోచన అది. నేను మారాను, అదే నా పుట్టినరోజు అనుకున్నాను నేను. తీరా చూస్తే అది ఎక్కడుంది? అది నిర్గమకాండంలో ఉంది. మీరు దాసారకమైన కాడి నుంచి విడిపింపబడిన తర్వాత సాక్ష్యం చెప్పండి. మీరు మిమ్మల్ని ఎప్పుడైతే దాసారకమైన కాడిని విడిపిస్తారో ఆ రోజు మర్చిపోవద్దని చెప్పేసి నిర్గమకాండంలో ఉంది. అది నేను కొంతకాలమైన తర్వాత తెలుసుకున్నాను. అంటే నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన మన ఆలోచనలు ఉండకూడదు. మన ఆలోచనలు మనల్ని పాడు చేస్తున్నాయి, మన ఆలోచనలు మనల్ని పడగొడుతున్నాయి, మన ఆలోచనలు మనల్ని కుదురు లేకుండా చేస్తున్నాయి, మన ఆలోచనలు మనల్ని ఏం చేస్తున్నాయంట? నిద్ర లేకుండా చేస్తున్నాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము చక్కగా నిద్రపోవాలన్నా, అబ్రహాము చక్కగా ఇచ్చిన బిడ్డలతో ఆనందించాలన్నా, అబ్రహాము చక్కగా ఇచ్చిన భార్యతో ఆనందించాలన్నా, అబ్రహాము ఇచ్చిన ఆ కుటుంబంతో సంతోషంగా ఉండాలన్నా, అబ్రహాము ఆలోచనలు సొంత ఆలోచనలు ఉండాలా వద్దా? ఉన్నాయా లేవా?
దేవుని స్తోత్రం గట్టిగా చెప్పాలి. అందుకని అన్నాడు ఆయన, యెహోవా యీరే. అబ్రహాం ఏమన్నాడు? యెహోవా యీరే, నేను కాదు, నా ఆలోచన కాదు, నా తలంపు కాదు, నా ఉద్దేశం కాదు. నేను జీవించినంత కాలము, నేను బ్రతుకున్నంత కాలము, నా కుటుంబంలో ఏది జరగాలన్నా, నా జీవితంలో ఏది జరగాలన్నా, నా ఇంట్లో ఏదైనా జరగాలన్నా సమస్తము నీవే ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. సమస్తము ఆయన చేతికి అప్పచెప్పిన భక్తుడు ఎవరన్నా ఉన్నారంటే అబ్రహాము. ఈరోజు క్రైస్తవులుగా మనం అలాగ ఉండాలండి ప్రియమైన వాళ్ళు. సమస్తము దేవుని చేతికి అప్పచెప్పాలి. లోకంలో ఆ ఉద్దేశాలతోనూ కొంతకాలం మనం జీవించొచ్చాం. మనం దేవుని నమ్ముకోకముందు మన ఆలోచనలే కదా, మన ఆలోచనలనే కదండి. అయితే దేవునిలోకి వచ్చిన తర్వాత ఎవరి ఆలోచనలతో జీవించాలి? మనం దేవుని ఆలోచనలో జీవించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యం బాగా చదవాలా, పరిశుద్ధ గ్రంథాన్ని బాగా చదవాలా, బాగా నేర్చుకోవాలా. బాగా నేర్చుకుంటే నీకు ఆలోచనలు దేవుని ఆత్మకు పుట్టింటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము అన్నిటిలోనూ ఆశీర్వదింపబడ్డాడంటే అబ్రహాముకి ఎటువంటి కోడలు వచ్చిందని మళ్ళీ అబ్రహాము కుమారుడు అంటండి తన తల్లి చనిపోయిందన్న విషయం మర్చిపోయాడంటే. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. అంటే తల్లి చనిపోయిందన్న విషయం మరిపించిందంటే ఆ యొక్క వచ్చిన ఆశీర్వాదం ఎటువంటి ఆశీర్వాదం వచ్చిందండి అబ్రహాము ఇంటికి? దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము ఆయన సొంత నిర్ణయాలు ఏమీ చేయలేదు. దేవుడు ఏం చెప్తే అది చేశాడు. దేవుడు ఏం చూపితే దాని వైపే పరిగెట్టాడు. ఆయన అబ్రహాం దగ్గర పనిచేసిన ఎలియాజరు ఎవరు ఎటువైపు చూశాడండి? ఆ యజమానుడైన అబ్రహామును ఊహించుకుంటూ అబ్రహాం పూజించిన యెహోవాని తలంచుతూ ప్రయాణం చేశాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఎలియాజరు తలంపులు ఎవరితో ఉన్నాయి? ఎలియాజరు ఏమైనా సొంత నిర్ణయాలు తీసుకున్నాడా? అది కాండ 24 అధ్యాయం. ఎలియాజరు ఎవరిని తలస్తున్నాడు దారిలో? అబ్రహామును తలస్తున్నాడు, అలా యజమానుని తలస్తున్నాడు. ఆ యజమానుడు ఎవరినైతే పూజిస్తున్నాడో, ఎవరినైతే ఆరాధిస్తున్నాడో ఆ దేవుని తలస్తున్నాడు. ఆ తలంపులతోనూ ఆ మార్గం ఏమైందంట? తిన్నని మార్గం అయిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలియాజరు వెళ్ళే ప్రయాణం ఏమైందండి? సుఖ సంతోషాలతోనూ ఆనంద ఉత్సవాలతోనూ క్షేమకరంగాను ఆదరింపబడుతూ పోషించబడుతూ కావలసిన దక్కించుకుని ఆనందంగా తిరిగి వచ్చాడు ప్రయాణం అంతట్లో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలియాజరు సొంత నిర్ణయంతో వెళ్ళలేదు. యజమానుడి మీద ఆధారపడ్డాడు, యజమానుడు నమ్ముకున్న దేవుని మీద ఆధారపడ్డాడు, ఆయన నడిపిస్తాడు అనుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా దేవుని పేరే చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాం దగ్గర జీవించాడు అతను. అతని ఆలోచనలు ఎలా ఉన్నాయి? అబ్రహాం ఆలోచనలు ఎలా ఉండాలి. మనం ఎవరితో జీవిస్తున్నప్పుడు ఈరోజు యేసుక్రీస్తు జీవిస్తున్నప్పుడు ఆయన ఆలోచనలు కలిగి ఉండాలి కదా, ఉండొద్దా? మన ఆలోచనలు కలిగి ఉంటున్నాం, ఆయన ఆలోచనలు కలిగి ఉంటున్నామండి. మన ఆలోచనలే మనల్ని ప్రతి ఒక్క వేదంలోకి నడిపించేస్తున్న ప్రియమైన వాళ్ళారా. మన ఆలోచనలు ఉండటం వల్ల మన అన్ని విషయాలు ఆశీర్వదింపడతలేదు. మన ఎన్ని విషయాలు ఆశీర్వదింపడుతున్నా? నూటికి 50%, 60%, 40%, 30% మన పర్సంటేజ్లోనే ఉన్నా తప్ప 100కి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకని? మధ్యలో మనకేం జరుగుతుందంట? విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, సొంత ఆలోచన కూడా ఉండిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అదే పాడు చేస్తుంది. మూడోది మనల్ని ఎంటర్ అవుతుంది. ఏమవుతుంది అది? మూడోది మనల్ని ఎంటర్ చేస్తుంది. విశ్వాసం అయితే దేవుని మీద ఉంది, నమ్మకం అయితే దేవుని మీద ఉంది, బాప్తిసం పొందాం, సంఘం మీద ఉంది, సేవకుల మీద ఉంది. కానీ మన మధ్యలో మనల్ని పాడు చేసేది ఏంటంటే ఆలోచన. దేవునికి స్తోత్రం చెప్పండి. చదువమ్మా.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
దేవునికి స్తోత్రము. అబ్రహాం హృదయాన్ని ఇక్కడ కీర్తనల ద్వారా మనం చూడొచ్చు ప్రియమైన వాళ్ళ. అబ్రహాం హృదయం ఏ రీతిలో ఉంది? ఆయనకి సహాయం ఎక్కడి నుంచి వస్తుందంట? అంతేగాని నాకు నేనుగా నా కుమారుని దక్కించుకోవాలి, నాకు నేనుగా నా కుమారుడికి ఏదో చెయ్యాలి, నాకు నేనుగా నా కుమారుని ఏదో రకంగా బ్రతికించుకోవాలి, ప్రభు ఏదైతే చెప్పాడో దాన్ని తప్పించాలి, నా కుమారుడు మరణం అవడం నాకు ఇష్టం లేదు, నా కుమారుడు బలి అవడం నాకు ఇష్టం లేదు, నా కుమారుని ఇప్పుడు నా చేతులతో నేను కట్టల మీద పడుకోబెట్టలేను, నా కుమారుడు నాకు నేనుగా కనుక్కున్న కుమారుడిని నాకు నా చేతులతో నేను చంపుకోలేను అని ఆలోచన చేయట్లేదు. నాకు ఏదన్నా సహాయం కావాలంటే అది పరిశుద్ధమైన స్థలం నుంచి, దేవాతి దేవుడి నుంచి నాకు రావాలి తప్ప నాకు సహాయము నా ఆలోచనతో రాకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ యెహోవా యీరే అన్న తర్వాత, చూచుకున్న దేవుడు అన్న తర్వాత రాయబడిన మాట ఏంటంటే, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయం చేయనుగాక. మనకి ఎటు నుంచి సహాయం వస్తుందంట? దేవుని దగ్గర నుంచి సహాయం రావాలని అబ్రహాం హృదయాన్ని చూడొచ్చు మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాం హృదయం ఆ కట్టెల దగ్గరికి వెళ్ళేటప్పుడు, అరణ్యంలోకి వెళ్తున్నప్పుడు ఆ అబ్రహాం యొక్క హృదయం ఏ రీతిలో ఉందంటే, నా ఆలోచనలతో కాదు కానీ నాకు సహాయం చేసే దేవుని యొక్క మహిమలో నేను ఉండాలనుకున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు సహాయం చేయబోతున్న దేవునికి మహిమ కలిగి నాకు ఉండాలి తప్ప అది నష్టమైన, కష్టమైన, బాధైనా, వేదనైనా, 34 కీర్తనలో కూడా రాయబడి ఉంటుంది, తీయక్కర్లొద్దు. నేను ఎల్లప్పుడూ దేవుని కీర్తించేదను అంటే కష్టంలో నేను దేవుని కీర్తింతాను, నష్టంలో దేవుని కీర్తింతాను, బాధలో దేవుని కీర్తింతాను, వేదనలో దేవుని కీర్తింతాను, ఎప్పుడు దేవుని కీర్తింతాను ఉంటాను. నా ద్వారా దేవుడు మహింపరచబడాలి, ఎందుకంటే నాకు సహాయకుడు ఆయన ఒక్కడే. భూలోక తెలివి ఎంతోనే ఉంటుంది, మన ఆలోచనలు ఎంతైనా ఉంటుంది, కానీ అది మనల్ని నిలబెట్టదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది నిలబెట్టలేదు మనల్ని, అది నడిపించలేదు మన ఆలోచన, మన తలంపు మనల్ని నడిపించలేదు. దేవుని తలంపులతో ఉంటే కనుక నువ్వు విజయంతో తిరిగి వస్తావు. అరణ్యంలోకి వెళ్ళిన ఆ యొక్క అబ్రహాము ఎలా తిరిగి వచ్చాడండి? ఎలా తిరిగి వచ్చాడు? అబ్రహాము ఏదైతే పట్టుకెళ్ళాడో రెట్టింపు ఆనందంతో వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఏం చెప్తాం? వెళ్ళిన ఊరు వెళ్ళిన వాళ్ళతో ఏం చెప్తాం? క్షేమంగా వెళ్ళి ఎలా రావాలంటే మనం లాభంగా రావాలి. అబ్రహాము క్షేమంగా వెళ్ళి ఎలా వచ్చాడు? లాభంగా వచ్చాడు. లాభంతో, లాభం అంటే ఏంటంటే రెట్టింపు ఆనందం. అంటే నా కుమారుడు ఇంకెప్పుడు కూడా మరణమయ్యే పరిస్థితి లేదు, రెండు అంతల ఆశీర్వాదంతో తిరిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. క్షేమంగా వెళ్ళాడు, లాభంగా తిరిగి వచ్చాడు. ఎందుకు లాభంగా తిరిగి వచ్చాడండి ఆయన? ఆయన రెండే రెండుతో వెళ్ళాడు. ఎన్నిటితో వెళ్ళాడు? రెండే రెండు. ఏంటయ్యి? విశ్వాసము, నమ్మకము, పరిశుద్ధ స్థలమే నాది. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు ఏదైనా ఉందంటే పరిశుద్ధ స్థలం, నాకు ఏదైనా ఉందంటే ఆయనే, నాకు ఏదైనా ఉందంటే ఆయనే.
అంతే తప్ప నేననే స్వభావం చచ్చిపోయింది అబ్రహాం దగ్గర. దేవునికి స్తోత్రం. ఈరోజు నిన్ను నన్ను పాడు చేసేది నేననే స్వభావం. నేననే స్వభావం నిన్ను నన్ను పాడు చేస్తుంది. గమనించండి ప్రియమైన వాళ్ళ, గమనించి నిర్ణయాలు తీసుకోండి. గమనించి నీ ఆలోచన పనిచేస్తుంది లేదో ఆలోచించండి.
లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
దేవునికి స్తోత్రము. ఈ యొక్క తప్పిపోని కుమారుని ఒకసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. ఈ కుమారుడు తండ్రి దగ్గర నివసిస్తున్నప్పుడు ఈయన అనుకున్నాడంట, తండ్రి పెడుతున్నాడు తింటున్నాను, ఏదో ఖర్చుకిస్తున్నాడు, ఆ ఖర్చుకు తీసుకుంటున్నాను తప్ప నాకు ఏదో తక్కువైనట్టు అనిపిస్తుందంట అతని ఆలోచన. అతనిలోనూ మీరు గమనించాలి ప్రియమైన వారు, ఆ కుమారుల్లోను తండ్రి మీద విశ్వాసం ఉందే, నమ్మకం ఉందే. ఆ విశ్వాసం నమ్మకం లేకపోతే తిరిగి రాడు తర్వాత. బాగా గమనించాలి, తండ్రి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, కానీ తనలో మూడోది పుట్టింది ఏంటది? సొంత ఆలోచన పుట్టింది. నాకు నేనుగా బతకగలను, నేను నేనుగా నిలబడగలను, నేను నేనుగా వర్ధిల్లగలను, నేను అనే స్వభావం పుట్టింది. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను అనే స్వభావం మనిషిని ఏం చేస్తుందంటే భూమి మీద 2 అంగుళాలు పైకి నడుస్తారంట వాళ్ళు. ఎలా నడుస్తారు వాళ్ళు? భూమి మీద 2 అంగుళాలు పైకి నడుస్తారంట. నేను నాకు నేనుగా నిలబడిపోవాలి. నిలబెట్టడానికి ఆత్మనిచ్చి దేవుని దగ్గర ఉన్నాం. ఇప్పుడు కూడా ఆ ఆలోచన కలిగిందంటే అర్థం ఏంటి? నీలో ఏమున్నాయి? నేననే స్వభావం తీసుకోకుండా వచ్చావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఏ స్వభావం తీయాలి మనం మన మధ్యలోంచి? ఏ స్వభావం తీయాలి మన మధ్యలోంచి? నేననే స్వభావం తీసుకున్న తర్వాతే ఈ తప్పుపోని కుమారుడు ఏం చేశాడండి? మా నాన్న దగ్గర బోలెడు నివాసాలు ఉన్నాయి, మా నాన్న వెళ్ళినా నన్ను అంగీకరిస్తాడు, మా డాడీ నన్ను బాగా చూసుకుంటాడు, మా డాడీ దగ్గర ఏ కొదువు లేదు, నాకు సహాయం కావాలంటే ఆయన ఒక్కడే ఇవ్వగలడు అనుకున్నాడు అంటే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయనకి పరిశుద్ధమైన స్థలం, ఆ స్థలంలోంచి ఆ పరిశుద్ధమైన దేవాది దేవుని దగ్గర నుంచి ఎలాగైతే అబ్రహాము సహాయం వస్తుందని ఆలోచించాడో అటువంటి ఆలోచన కలిగిన ఇతను ఎప్పుడైతే లోకంలో చూసి ఆ విశ్వాసం నమ్మకం ఉంది కానీ నేననే స్వభావం చంపుకుని వచ్చాడు అతను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ తప్పుపోని కుమారుడు బాగా గమనించాలి. ఈ తప్పుపోని కుమారుడు కోసం రాయబడి ఉంది మాట. అది ఏమని రాయబడి ఉంది? అతనికి విశ్వాసం ఉందంట, నమ్మకం ఉందంట, కానీ నేననే స్వభావం పాడు చేసిందంట. నేను బతకగలను, నా వాటా నాకు ఇమ్మన్నాడంట. ఏంటిది? నేను బ్రతకగలను, నా వాటా నాకు ఇమ్మన్నాడు అతను. ఆ వాటా పట్టుకుని వెళ్ళాడు ఆయన. వెళ్ళినాడు ఏమయ్యాడు? అక్కడికి పాడైపోయి ఏం చేశాడంటే పందులు తినే ఆ పొట్టుని తిన్నాడంట. ఏం తిన్నాడండి? ఏం తిన్నాడు? పందులు తినే ఆ పొట్టు తిన్నప్పుడు గుర్తొచ్చిందంట, చీ నేను దేవుళ్ళు ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉండేవాడిని, దేవుళ్ళు ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండేవాడిని, దేవుళ్ళు ఉన్నప్పుడు రుచికరమైన ఆహారం తినేవాడిని, ఈ రోజుని ఈ పొట్టు తినవలసి వస్తుందంటే అంటే నేననే గర్వం. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలా? నేననే గర్వం నన్ను ఎక్కడికి నింపించింది? ఈ పంది పొట్టు దగ్గర నింపించింది. నన్ను ఎక్కడ దిగదార్చింది? సుఖం లేని జీవితానికి దిగదార్చింది. నన్ను ఎక్కడ దిగదార్చింది? వేదనలోకి దిగదార్చింది. ఎవరో లేరంట. ఎవరున్నారంట అక్కడ? పందులు గుంపు ఉందంట. పందులు గుంపు వచ్చిన ఏం తింటున్నాడు ఆయన? పందులకేసిన పొట్టు తింటున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు ఎవరు గుర్తొచ్చారు ఆయనకి?
దేవునికి స్తోత్రం చెప్పాలి. తండ్రి గుర్తొత్తం చాలా మంచిది. పాట కూడా కట్టారు కదా, తప్పిపోని కుమారుడు తండ్రి గుర్తొచ్చి వచ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ తప్పిపోని కుమారుడులో ఉన్న గొప్ప విషయం విశ్వాసం ఉంది అతనికి, నమ్మకం ఉంది. కానీ ఆయన పాడు చేసింది ఏంటంట, అంటే నేను బతకగలను అనుకున్నాడంట. బయటికి వెళ్ళాడు. ఏమైందండి? ఇక్కడ ఉన్న ఆశీర్వాదము చూడలేకపోయారు. ఏమైనప్పుడు తిరిగి ఎక్కడుంటుంది ఆశీర్వాదం? తండ్రి వద్ద. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు నేననే స్వభావాన్ని చంపుకుని వచ్చాడు కొడుకు. తండ్రి ఎలాగెళ్ళాడంట? వెంటనే వెళ్ళి ఎలాగా కావలించి పట్టుకున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. వెంటనే ఏముండాడు అక్కడ? మంచి భోజనం వండించి పెట్టించాడంట. ఈ పందిరి పండు తిట్టిన వాడికి ఆ భోజనం తినగానే ఎలాగుంది? రుచికరంగా. దేవునికి స్తోత్రం చెప్పండి. మన ఆలోచన చచ్చిపోవాలి. మన ఆలోచనలో మనల్ని పాడు చేస్తున్న ప్రియమైన వాళ్ళ నేననే స్వభావం తీసేయండి ఈ రోజు నుంచి. దేవుణ్ణి ఎప్పుడైతే మనము ఆరాధిస్తున్నామో, బాప్తిసాలు ఎప్పుడైతే పొందామో, బాగా ఆలోచించండి ప్రియమైన వాళ్ళు. బాప్తిసాన్ని ఏమని వాడుతున్నామండి మనం? రక్షణను వాడుతున్నాం. రక్షణ అనే పదాన్ని మనం వాడుతున్నప్పుడు రక్షణలో ఉన్నవాడు అతని కోసం అతను ఆలోచించుకుంటాడా? ఇప్పుడు వాడుందండి, వాడు మీద దర్జాగా నుంచున్నాడు, వాడు మంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది, చక్కగా వెళ్ళిపోతుంది. అతని కోసం ఎందుకు ఆలోచించుకున్నాడు? క్షేమంగా ఉన్నాడు కదా, అంటే రక్షణ వాళ్ళు ఉన్నాడు కదా, ఎందుకు ఆలోచించుకుంటాడు? కానీ ఈ రోజున మనం ఆలోచించుకుంటున్నామా లేదో చెప్పండి. భూములైనను
ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదములొద్ద పెట్టుచూ వచ్చిరి.
దేవునికి స్తోత్రము. వీళ్ళు ఎవరండి? దేవుడు నమ్ముకున్నవారంటండి. దేవుడు నమ్ముకుని బాప్తిసాలు పొంది రక్షణ పొందుకున్నవారు అందరూ ఏం చేశారంటండి వాళ్ళు? వాళ్ళకి ఏం మనసు వచ్చిందండి? విశ్వాసంతో బాప్తిసం పొందారండి, నమ్మకంతో దేవుని మందిరంలో ఉన్నారు. వాళ్ళకున్న ఆస్తి అంత అమ్మేసి ఏం చేశారంట? అపోస్తులు పాదాల దగ్గర పెట్టారంట. ఎందుకు పెట్టారండి వాళ్ళు? నమ్మకంతోనూ విశ్వాసంతో ఉన్నవాడికి ఇంకా ఆలోచన ఏముంటుందండి? దేంతో పని ఉంటుందండి? దేవునికి స్తోత్రం చెప్పండి. దానికి అర్థం అది. అంటే మనల్ని నమ్మించేమని కాదు. దాని అర్థం ఏంటంటే మాకు దేనితోనూ పని లేదు, మాకు ఎవరితోనూ పని లేదు, మమ్మల్ని నడిపించడానికి రక్షకుడైన యేసుక్రీస్తు పాదాల దగ్గరికి వచ్చేసాం మేము, మాకు క్షేమకరమైన జీవితాన్ని ప్రసాదించి దేవుని దగ్గరికి వచ్చేసాం మేము, మమ్మల్ని క్షేమంగాను ఆశ్రయంగాను దుర్గం దగ్గరికి వచ్చేసాం మేము, మాకు అగ్ని రథాలతో కంచి వేసే దేవుని దగ్గర మేము నివసిస్తున్నాం మేము, మాకు రక్షణ దూతలను కావలా పెట్టిన యేసుక్రీస్తు పాదాల దగ్గర నివసించడానికి వచ్చిన మాకు దేనితోనూ పని లేదు, ఈ లోకంతోనూ పని లేదు, ఈ లోక రక్షణతోనూ మాకు పని లేదు, ఈ లోక ధనంతోనూ పని లేదు, ఈ లోక ఉద్యోగాలతోనూ పని లేదు. దేవుడు మమ్మల్ని ఏ విధంగా పోషించగలడు. పరిశుద్ధమైన స్థలంలోంచి, సంఘంలో జరుగుతున్న ప్రార్థనల నుంచి, సేవకులు చేస్తున్న ప్రార్థనల నుంచి, మేము చేసుకున్న భక్తిని బట్టి దేవుడు మమ్మల్ని పోషించగలడు. పోషించే దేవుని దగ్గర మేము ఎటువంటి ఆలోచన లేకుండా దేవుడే మాకు నిర్ణయము, దేవుడే మాకు కర్త, దేవుడే మాకు సమస్తము అని నమ్మి సమస్తం విడిచిపెట్టి దేవుని పాదాల దగ్గర నివసించారంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి.
బైబిల్ వింటున్నాం, చదువుతున్నాం, ఎందుకు? అనుసరించడానికి ఆలోచన చేయవలసిన అవసరం, బాధ్యత లేదంటారా? బైబిల్ చదవడానికి తీరుకుంటుంది మనకి. బైబిల్లో అర్థం చేసుకోకపోతే ఏం అర్థమవుతుంది మనకి? ఆ మట్టి బుర్ర ఉండిపోద్ది మనలోను. బైబిల్ చదివి దాన్ని గ్రహించకపోతే ఆ బుర్రలో ఉన్న అది పోతుంది. కడిగేది బైబిలు, వాక్యము దాన్ని శుద్ధి చేసేది. అంచేత నీ బ్రెయిన్ ఎక్కడికి వెళ్తలేదు, ఎదరకు ముందు సాగట్లేదు. ఫిల్టర్ పట్టేసిన కారు ఎలా ఉంటుందండి? ఆగుతూ ఆగుతూ వెళ్తుంది. మన బ్రెయిన్ అలాగే పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంది? మనలో వాక్యము లేక. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే వాక్యం నిన్ను నడిపించాలి. ఎందుకంటే వాక్యమే నీకు ఆలోచన కలిగిస్తుంది. వాక్యమే నిన్ను దేవుని మీద ఆధారపడేలా చేయగలుగుతుంది. వాక్యమే నిన్ను ఆదరించగలుగుతుంది. వాక్యమే నిన్ను బలపరచగలుగుతుంది. వాక్యమే ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. దేవుని వాక్కు చేత అనేక మందిని స్వస్థతలు ఉందారంటే, క్రీస్తు యొక్క వాక్కు చేత అనేక మంది నిలబడి నడవగలిగారంటే దేని వల్ల అంటే ఆయన మాట చేత, ఆయన మాట చేత నిలబడగలిగారు. ఆయన వాక్కు చేత ఆయన స్వస్థతగా అనేక మంది స్వస్థత పొందగలిగారు. అంటే దేవుని మాటల్లోను, దేవుని ఉపదేశంలోను, దేవుని వాక్యంలో ఏముందండి? ఏముందండి? శక్తి ఉందండి. ఆ శక్తిని నువ్వు పొందుకోగలిగితే కనుక నీ ఆలోచనలు ఏమి ఉండవు ఇక్కడ. దేవునికి స్తోత్రం. నీ యొక్క బుర్రలో ఏముండాలి? నీ హృదయంలో ఏముండాలి? హృదయం ఏమై ఉంది ఈరోజు? హృదయం దేవుని ఆలయం ఉంది. దేవుని ఆలయంలో పరిశుద్ధమైన దేవుడు నీకు ఇవ్వబోతున్నది నువ్వు పుచ్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి తప్ప నీకు నువ్వు పొందుకోవడానికి నువ్వు ఆలోచన చేయగలిగితే కనుక నువ్వు కష్టాలు కొని తెచ్చుకుంటావు. ప్రియమైన వారులారా, కష్టాలు మనం కొని తెచ్చుకోకూడదు. కష్టాలు అట్లకి అట్లకి వస్తే కనుక దేవుడు తప్పించగలడు. కానీ నువ్వు కొని తెచ్చుకుంటే కనుక తప్పించడం చాలా కష్టం. కష్టాలు దానికి ఐదో వస్తే దేవుడు తప్పించగలడు. ప్రియమైన వారులారా, అందుచేత దేవుని మందిరంలోనూ మనకున్న విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని దేవుని మీద పెట్టాలండి, వాక్యం మీద పెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు నాకు ఈరోజు BERACAH PRAYER TOWER నుంచి సహాయం ఎక్కడి నుంచి రావాలి? అందరు గట్టిగా చెప్పాలి. దేవుని దగ్గర నుంచి సహాయం రావాలని మనం కోరుకోవాలి. ప్రియమైన వాళ్ళు, పరిశుద్ధులైన దేవుని దగ్గర నుంచి నీ సహాయం పొందాలి. పరిశుద్ధులైన దేవుడు నిన్ను పోషించగలగాలి. పరిశుద్ధులైన దేవుడు నీకు మార్గం చూపించగలగాలి. పరిశుద్ధులైన దేవుడు నిన్ను నడిపించగలగాలి. పరిశుద్ధులైన దేవుని మీద నువ్వు ఆనుకున్నంత కాలము నీ కుటుంబము నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. ప్రియమైన వాళ్ళారా, నీ క్షేమం, నీ కుటుంబ క్షేమాన్ని కోరే దేవుని దగ్గర నువ్వు ఏ ఆలోచన లేకుండా నీ హృదయము పరిపూర్ణంగా నిమ్మలం కలిగి విశ్వాసం నమ్మకం పెట్టుకుని దేవుని మీద ఆనుకుని జీవింతే కనుక నీవు నీ కుటుంబం వర్ధిల్లుతుంది. దేవునికి స్తోత్రము. ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన కాక. ప్రతి ఒక్కరు కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు.